హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ఈరోజు విషయం ఏమిటంటే, టామీ డాగ్ తల్లి 6వ కాన్పు చేసింది. ఆ కుక్కను ఇంటికి రావద్దని ఎన్నిసార్లు కూడా బయటికి వెళ్ళగొట్టినా కూడా మళ్ళీ ఇంటికే వస్తుంది. అయితే ఆ కుక్క వేరే చోట ఆ పిల్లల్ని కన్న తర్వాత ఆ పిల్లల్ని మా ఇంటి పక్కకు తీసుకొచ్చింది. ఆ చిన్న పిల్లల్ని చూసి మాకే జాలి అనిపించింది. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఉంటే ఉండని అనే ఉద్దేశంతో ఉండనిచ్చాము. ఆ కుక్క పిల్లలు చాలా క్యూట్గా ఉన్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం పరిశీలిద్దాం. ఇది టామీ డాగ్ తల్లి. 6వ కాన్పులో మొత్తం 5 పిల్లల్ని కనింది. అన్ని పిల్లలు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది స్ట్రీట్ డాగ్ అయినప్పటికీ పిల్లల్ని పెంచడంలో దానికి అదే సాటి. నేను ఎంతో ఇష్టపడి ప్రేమతో పెంచుకున్న కుక్క పిల్లలన్నీ నాకు దూరమయ్యాయి. అందుకే నాకు చాలా బాధ అనిపించి కుక్క పిల్లలు పెంచడం వద్దనుకున్నాను. అందుకే టామీ తల్లిని చాలా రోజుల నుంచి దూరంగా ఉంచాము. కానీ ఆ కుక్క మాత్రం తన తెలివితో పిల్లల్ని కని మా ఇంటికి తీసుకొచ్చింది. పిల్లల్ని కని ఇంటికి తీసుకొస్తే వెలగొట్టరనే ఉద్దేశంతో ఉన్నట్లు నాకు అనిపించింది. దాని యొక్క భావన నాకు అర్థమైంది. అందుకే ఆ కుక్కను నేను ఏమీ అనలేకపోయాను. ఇప్పటికే ఇంట్లో ఉన్న 2 కుక్కలతో ఎగలేకపోతున్నాము. ఈ చిన్నపిల్లలు పెద్దగా అయితే మరీ ఎంత ముందో ప్రాబ్లం నాకు అనిపిస్తుంది. తల్లి కుక్కకు కవర్లో కొద్దిగా గుడ్డు వేశాను. తల్లి కుక్క తిన్న తర్వాత ఆ కవర్ కోసం పిల్లలు పాకులాడుతున్నాయి చూడండి. ముందున్నది టామీ డాగు, ఆ తర్వాత ఉన్నది టామీ డాగు అన్న బంగారం. ప్రస్తుతం ఈ 2 కుక్కలే నా దగ్గర ఉన్నాయి. టామీ డాగు తన తల్లికి 4వ సంతానం, బంగారం మొదటి సంతానం. అసంపూర్తిగా ఉన్న బాత్రూమును ఈ 2 కుక్కలు ఆక్రమించాయి. వీటికి షెల్టర్ అయింది. టామీ తల్లి కుక్క కాన్పైన 10 రోజులకు తన పిల్లల్ని తీసుకొచ్చి మా ఇంటి సందులో పెట్టింది. puppies అన్నీ సంఘీభావంతో పండుకొని ఉన్నాయి. పక్కనే తల్లి కుక్క చూస్తున్నది. తన పిల్లలకు రక్షణగా ఉంటుంది. ఇతర కుక్కలు రాకుండా బయట నుండి కాపలా కాస్తుంది. ఈ నల్ల పప్పి బయటికి వచ్చేస్తుంది కొద్ది కొద్దిగా. తన తల్లి పర్యవేక్షణ చేస్తుంది పక్కనే ఉండి. ఫ్రెండ్స్, తల్లి కుక్క జోలికి ఎప్పుడు కూడా పోకూడదు. ఎందుకంటే తన పిల్లల్ని ఎత్తుకుపోతారు అనే ఉద్దేశంతో దాడి చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కుక్క చాలా రోజుల నుంచి మాకు అలవాటు ఉంది.
పారా పిల్లలతో అనుకో. నడు నడు పో నడు నడు పా నడు పిల్లలతో నడు
పిల్లల తల్లికి మేమంటే ఒక నమ్మకం ఏర్పడింది. నా పిల్లల్ని మేము కట్టుకున్న కొత్త ఇంట్లోకి తేవాలని చాలా ట్రై చేస్తుంది, ప్రయత్నం చేస్తూనే ఉంది.
ఇక్కడ ఇంట్లోకా నడు ఇక్కడ నడు పిల్లలతో నడు.
కానీ మేము నిరాకరిస్తున్నాము. ఆ కుక్క పిల్లల దీనావస్థను చూసి మేము షెల్టర్ ఇచ్చాము.
కుక్క పిల్లలు కూడా మా ఇంట్లోకి రావాలని చాలా మటుకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి.
బావ్ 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 బావ్
కానీ అవి బలం లేకపోవడం వల్ల గడపను దాటి లోపలికి రాలేకపోతున్నాయి.
బావ్. అరుస్తలేవు అనుకో ఇవి.
పక్కనే ఉన్న మంచి దగ్గర షెల్టర్ను ఏర్పాటు చేసుకున్నాయి.
బావ్ బావ్ బావ్.
ఇదిగో తెల్ల కుక్క పిల్ల, నల్ల కుక్క పిల్ల.
పిల్లలు అరుస్తలేరు, మంచిగా అరిసేవి.
అక్కడ కనిపించే భాగమే అవి షెల్టర్గా ఉపయోగించుకుంటున్నాయి.
బావ్ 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 బావ్
కుక్క పిల్ల చెక్కపైకి ఎక్కింది. బలం లేక కింద పడుతుంది చూడండి.
బావ్ బావ్
చూసారా, <laughs> కింద పడేసింది.
బావ్ బావ్ బావ్
ఇదిగో ఈ కుక్క పిల్ల క్యూట్గానే ఉంది.
బావ్
కెమెరా తీస్తుంటే కెమెరా వైపు వస్తుంది.
బావ్ బావ్
తెల్ల కుక్క పిల్ల.
బావ్ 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 బావ్.
ఈ గూడే వీటికి షెల్టర్గా మారింది ఇప్పుడు.
పడుకున్నారా పిల్లలు? అరుస్తారు కదా ఇప్పుడు.
ఒకదాని మీద ఒకటి పండుకోవడం, ముద్దించుకోవడం, రాసుకోవడం ఇవన్నీ చేస్తుంటాయి. ఇవన్నీ కూడా చిలిపి చేష్టలు. ఇదిగో అసంపూర్తిగా ఉన్న బాత్రూంలో తల్లి కుక్క ఉంది. ఆ తల్లి కుక్క కోసం ఈ చిన్నపిల్లలు వెతుకులాడుతూనే ఉన్నాయి. తల్లి దగ్గరకు రావాలనే ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి చూడండి. ఇదిగో తెల్ల కుక్క పిల్ల వచ్చేసింది వాసన పట్టుకుంటూ లోపలికి వచ్చేసింది. రెండు కుక్క పిల్లలు, ఒకటి మాత్రం తన తల్లి దగ్గరకు వెళ్తుంది. ఇంకో పిల్ల కూడా తల్లిని చూసి లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. అదిగో చూస్తుంది, వచ్చేసింది తల్లితో పాలు తాగడానికి. కుక్క పిల్లలు తమ దగ్గరకు వస్తాయని తల్లి కుక్క ఒక దగ్గర పండుకుంది కదా, ఆ పండుకున్న చోటుకి కుక్క పిల్లలు వస్తున్నాయి చూడండి ఒకటొకటి. ఇది తల్లి కుక్క ఆలోచన అని నేను అనుకుంటున్నాను. కుక్క పిల్లకు చెప్పు దొరికింది. చెప్పు తినడి కుక్క చెరుకు తీపెరుగున. చెప్పు దొరికిన తర్వాత చెప్పును విడిచిపెడుతుంది, కొరికి పాడేస్తుంది చూడండి. పట్టిన పట్టు విడవడం లేదు. అదిగో కుక్క పిల్ల కవర్తో ఆట ఆడుకుంటుంది. ఈ నల్ల పిల్ల తెల్ల పిల్ల దగ్గరకు వచ్చేస్తుంది చెప్పు దగ్గరకు. ఇది మాత్రం చెప్పును విడవడం లేదు. ఇది తెల్ల కుక్క పిల్ల మాత్రం కవర్ను విడవడం లేదు. ఇదిగో ఒకదానిపైన ఒకటి పోట్లాడుతూనే ఫన్నీగా ఆడుకుంటున్నాయి కదా.
కుక్క పిల్లకు కెమెరా ముందు ఉంచాను, ఎలా చూస్తుంది చూడండి. ఏదో పెడతారనే ఉద్దేశంతో అది దగ్గర దగ్గర వచ్చేస్తుంది. ఈ కుక్క పిల్ల మాత్రం ఒంటరిగా సంచి దారాలను నమిలేస్తుంది. ఎంత నమిలినా అవి తెగుతాయా, కట్ అవుతాయా? ఓహో ఓహో ఓ రే రే రే, ఒకదానిపైన ఒకటి పోట్లాట. దారం తెగనట్లుంది, అందుకే వదిలేసి వచ్చింది. రే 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 ఓ, వీటి సయ్యాటలు చెప్పొద్దు. ఇవి తన తల్లితో పాలు తాగిన తర్వాత రోజంతా ఇలానే ఆటలు ఆడుకుంటూనే ఉన్నాయి. వీటి జీవితమే బాగుంటుంది. ఇదిగో బంగారం టామీ ఎక్కడనో బయలుదేరినట్లున్నాయి. ఇదిగో ఒకదాని వెంబడి వెళ్తున్నాయి. కుక్క పిల్లల్ని మాత్రం టామీ కానీ బంగారం కానీ ఏమీ అనవు, వాటితో కూడా ఆడుకుంటాయి. వాటికి కూడా రక్త సంబంధం అనేది అర్థమైనట్లుంది. అదే వేరే కుక్కలు అంటే వేరేలాగా ఉంటుంది. కుక్క పిల్ల మా ఆమెతో ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది చూడండి. వెనక భాగంలో వచ్చి ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.